హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఎటువంటి డైలీ లాగ్ అయితే లేదు. సండే రోజు చికెన్ అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే పిల్లలకి ఎటువంటి ఆలోచన లేకుండా, డోకా లేకుండా పిల్లలకి పెట్టే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. చాలా మటుకు ఆడపిల్లలకి చికెన్ కూడా అయితే పెట్టట్లేదు, అంటే చిన్నపిల్లలకి. ఎందుకు అంటే కోళ్ళు చాలా మటుకు ఇంజక్షన్తో పెంచుతున్నారు, పిల్లలు త్వరగా మెచ్యూరీ అవుతున్నారని చెప్పేసి కోడిగుడ్లు, పాలు, చికెన్ ఇలాంటివి అయితే కోడి అయితే పెట్టట్లేదు, ఎక్కువ మటనే పెడుతున్నారు. అండ్ అందులోనూ వీటిలో ఎక్కువ ఎక్కువ మసాలాలు అన్నీ వేసేసి పెట్టడం దానికంటే కొంచెం తినకుండా అయితే ఉండలేం కదా, సో కొంచెం మసాలాలు తగ్గించి సింపుల్గా పిల్లలు ఇష్టంగా తినేటట్టు ఎలానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ నీట్గా కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్ కూడా అయితే తక్కువ మోతాదులో అయితే వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి అండి. నేను ఇక్కడ ఆనియన్ కూడా అయితే వేయట్లేదు, మీరు గమనించారో లేరో నేను ఆనియన్ కూడా అయితే స్కిప్ చేసేసాను. పిల్లలు తినడానికి తగ్గట్టు ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేసేసాను. స్టవ్ మీద పెట్టాక చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయి నూనె పైకి వచ్చిన తర్వాత ముక్క మునిగేంత వరకు అయితే వాటర్ పోసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, ఇంట్లో ఉంటే కొత్తిమీర కూడా అయితే వేసేసి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంచేసి స్టవ్ ఆపేసుకోవడం అంతేను.